ఒకప్పుడు హైదరాబాద్లో ఉంటూ ఇక్కడ ల్యాండ్ కొనాలంటే ఇక్కడ ఎందుకు కొనడము, మనం మన ఊరు వెళ్ళిపోతాము అనుకునేవాళ్ళు. కానీ తర్వాత కొందామన్నా కూడా హైదరాబాద్ సిటీలో ల్యాండ్ కొనలేకపోయారు. తర్వాత కొంతమంది మిస్ అయ్యారు. హైటెక్ సిటీ దగ్గర హైటెక్ సిటీ కట్టేటప్పుడు ఈ కొండలు గుట్టలు ఎందుకులే, ఇదంతా మనుషులు తిరగని ఏరియా అనుకున్నారు. కానీ ఈరోజు హైటెక్ సిటీ దగ్గర ఎంత కాస్ట్ ఉందో మీరు చూస్తున్నారు. అలాగే ORR వచ్చినప్పుడు ORR దగ్గరలో ల్యాండ్ కొనాలి అంటే అబ్బాయి ఇదంతా అడవి, ఇక్కడ కొంటే ఎలా అడవిలో ఎలా కొంటాము అనుకున్నారు. కానీ ఈరోజు ఆ అడవి దగ్గర ఎన్ని కోట్లు పలుకుతుందో ల్యాండ్ మీ అందరికీ తెలుసు. ఈరోజు అలాగే ORR Shamshabad కానీ, ORR కానీ, హైటెక్ సిటీ కానీ, సిటీస్ దగ్గర ల్యాండ్ కొనాలని ఎలా అయితే నెగ్లెక్ట్ చేశారో, ఇప్పుడు ORR నుంచి 40 కిలోమీటర్స్ డిస్టెన్స్లో రాబోతున్న రీజనల్ రింగ్ రోడ్డు దగ్గర దూరం అనుకుని ఆలోచించకండి. ఎందుకంటే రేపు అదే మనకి దగ్గర అయిపోతుంది. ఎందుకంటే ఈరోజు కోకాపేట లేకపోతే తెల్లాపూర్ చూస్తే ఎంతెంత రేట్స్ ఉన్నాయి ల్యాండ్స్ చూసారు. రేపు రీజనల్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ యొక్క రూపమే మారిపోతుంది, మన హైదరాబాద్ రూపమే మారిపోతుంది. ఎందుకంటే ORR దగ్గర నుంచి 40 కిలోమీటర్స్ డిస్టెన్స్ వరకు HMDA approvals వచ్చేసినాయి. కాబట్టి ఈరోజే లేట్ చేయకుండా ఈరోజే కొనడానికి స్టార్ట్ చేయండి. ఈరోజే రీజనల్ రింగ్ రోడ్ దగ్గరలో ఏ ప్రాజెక్ట్ ఉందో చూడండి ఒక్కసారి. ఆ ప్రాజెక్ట్ గురించి నేను లింక్ ఇస్తాను, బయోలో లింక్ ఇస్తాను. పూర్తిగా రీజనల్ రింగ్ రోడ్ ఎక్కడ వస్తుంది అనేది జాగ్రత్తగా వాచ్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.